రుణమాఫీపై ఇచ్చిన మాటను కాంగ్రెస్ సర్కారు తప్పిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ విమర్శించారు. గత ఎన్నికల్లో 2 లక్షలలోపు రుణాలు తీసుకున్న రైతులందరికీ రుణమాఫీ చేస్తామన్న కాంగ్రెస్ కొర్రీల మీద కొర్రీలు పెడుతూ కొద్దిమందికే అమలు చేయడం దుర్మార్గమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 39 లక్షల మంది రైతు రుణమాఫీ కోసం ఎదురుచూస్తుంటే 11 లక్షల మందికి మాత్రమే వర్తింపజేయడం సరికాదని ఓ ప్రకటనలో పేర్కొన్నారు. ఆ విధంగా 70% మందికి రుణమాఫీ వర్తించకపోవడం దారుణమని బండి సంజయ్ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల సమితి లెక్కల ప్రకారం రాష్ట్రంలో అన్నదాతలు తీసుకున్న రుణాలు 64,000 కోట్లకు పైగా ఉంటే అందులో 10వ వంతు మాత్రమే చెల్లించి సంబరాలు చేసుకోవడం హాస్యాస్పదమని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ సంబరాలు చేసుకోవడం సిగ్గుచేటన్న బండి రబీ ఖరీఫ్లో చెల్లించాల్సిన రైతు భరోసా సొమ్ము ఎగొట్టినందుక, పంట నష్టపో హామీ ఇవ్వకుండా కర్షకులను గోసపెట్టినందుక, రుణమాఫీలో కోతపెట్టి రైతులను మోసం చేసినందుక అని ప్రశ్నించారు. 100కి 70 రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రాజకీయ లబ్ధి కోసం కాంగ్రెస్ ఆడుతున్న డ్రామా తప్ప రైతులపై ఆ పార్టీకి ఏమాత్రం చిత్తశుద్ధి లేదని బండి సంజయ్ ఆరోపించారు.